అదే rtv యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
జనవరి ఇరవై రెండున అయోధ్యలో బాలరాముని రామ విగ్రహ ప్రతిష్టాపనకు సంబంధించి అయోధ్యలో ఉన్నటువంటి రామ మందిర నిర్మాణము ప్రారంభోత్సవం చేసుకున్న నేపథ్యంలో ఇక్కడ కాజీపేట నుంచి పెద్ద ఎత్తున ఏదైతే అయోధ్యకు బయలుదేరుతా ఉన్నారో, ముఖ్యంగా చూడొచ్చు ప్రత్యేకమైనటువంటి ట్రైన్లను ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి ఎక్కువగా ఇక్కడ నుంచి బయలుదేరేందుకు సిద్ధంగా ఉన్నారు. మరికొద్ది సేపట్లోనే ఇక్కడ నుంచి ప్రత్యేకమైనటువంటి రైలు అయోధ్యకు బయలుదేరుతున్న క్రమంలో ఇక్కడ అంతా చూడొచ్చు, వీళ్ళంతా కూడా అయోధ్యకు వెళ్ళి ఆ బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అయోధ్యలో నిర్మించినటువంటి రామ మందిర నిర్మాణాన్ని వీక్షించేందుకైతే వెళ్తా ఉన్నారు. దాదాపు ఒక ట్రైన్ ఫుల్గా అందరూ కూడా వాళ్ళు ఆల్రెడీ ప్రత్యేకమైనటువంటి రైళ్లు బుక్ చేసుకోవడం జరిగింది. దీనికి అందరికీ కూడా బీజేపీ నాయకులు మరికొద్ది సేపట్లోనే ఇక్కడికి కాజీపేట రైల్వే స్టేషన్కు చేరుకొని ఇక్కడ జెండా ఊపి ఆ రైళ్లు ప్రారంభించే క్రమంలో ప్రస్తుతం అయితే వీళ్ళంతా కూడా అయోధ్య ప్రయాణానికి సిద్ధమయ్యారు. కొంతమంది ప్రయాణికులు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు అయోధ్యకు వెళ్తున్నారు, ఏ విధంగా ఉంది అసలు అయోధ్యలో?
ఈరోజు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో గత కొన్ని వందల సంవత్సరాలుగా అప్పటి నుండి రామరాజ్యం భారతదేశంలో రా తెల మన భారతదేశంలో భారతీయ సాంప్రదాయం ప్రకారం కొన్ని సంవత్సరాల కింద నుంచి కళ ఈరోజు నెరవేరిన సందర్భంగా ఈరోజు గత నెలలో రామరాజ్యంలో మన రామ మందిర నిర్మాణం పూర్తి అయిపోయింది. ఈ సందర్భంగా ఈరోజు మన కాజీపేట నుంచి వెళ్ళి రామ ఆలయ దర్శనాని కోసం మాత్రం వందలాదిగా కొన్ని వేలాదిగా మంది కార్యకర్తలు తరలిపోతున్నాము. ఈరోజు మాది రేగొండ మండలం తిరుమలగిరి భారతిపేట గ్రామం నుండి రేగొండ మండలం నుండి అధిక సంఖ్యలో మేము ఈరోజు రాబోయే రోజుల్లో మొత్తం మన భారతదేశ సంస్కృతిని బా నలుమూలల ప్రపంచ దేశాల్లో చాటి చెప్పిన నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో రామ మందిర నిర్మాణం ఏర్పడింది. కావున ఈరోజు మొత్తం రాబోయే రోజుల్లో మొత్తం రామ రామరాజ్య పరిపాలన మాత్రమే ఉంటుంది. రాబోయే రోజుల్లో మన నరేంద్ర మోడీ గారు భారతదేశంలో మాత్రం పీఎంగా మరి ప్రధానమంత్రిగా మళ్ళీ చేపట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మాత్రం భారతదేశ సంస్కృతిని నలుమూలల చేపడతారని ఈరోజు మా కార్యకర్తలు అందరం సంతోషంగా బాగా హ్యాపీగా ఫీల్ అవ్వకుంటూ ఈరోజు మనం జై శ్రీరామ్ రా నా నినాదాలతో ఈరోజు మన రైల్వే స్టేషన్ నుండి మాత్రం అయోధ్యకు తరలి వెళ్ళడం జరుగుతుంది. జై శ్రీరామ్.
చూడొచ్చు, జై శ్రీరామ్ అనే నినాదంతో అయితే వాళ్ళంతా కూడా అయోధ్యకు బయలుదేరబోతున్నారు. మరికొద్ది సేపట్లోనే ఇక్కడ ప్రత్యేక ప్రత్యేకమైనటువంటి ట్రైను ఇక్కడ నుంచి బయలుదేరబోతున్న క్రమంలో ప్రస్తుతం చాలా మంది మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. చెప్పండి, అయోధ్యకు వెళ్తున్నారు, అక్కడ బలరామ విగ్రహ ప్రతిష్ఠ కావచ్చు, అయోధ్య నిర్మాణం కావచ్చు, ఏ విధంగా ఉండబోతుంది? ఎగ్జైటింగ్ గా ఉంది.
కొన్ని ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి రామ్లల్లా దైవ సందర్శన కోసం ఈరోజు మేము మూల నలుమూల గ్రామాల నుంచి మా యొక్క రాముడి దర్శనం కోసము నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మాకు ఈ దర్శనోపయోగం కలిగించినందుకు మన నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ, మాకు ఈ దర్శనాన్ని దైవం సముద్రమైనటువంటి నరేంద్ర మోడీ గారు మాకు కల్పించినట్టు మేము భావించుకుంటూ మాకు ఈ సందర్భాన్ని కలిగించిన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము నరేంద్ర మోడీ గారికి. జై శ్రీరామ్, జై లాలా.
చూడొచ్చు, నరేంద్ర మోడీ ఎన్నో ఏళ్ల నాటి ఆ బాబ్రీ మసీదుకు సంబంధించి కూలగొట్టి అక్కడ అయోధ్యలో రామ మందిర నిర్మాణం చేపట్టారు. ఆ రామ మందిర నిర్మాణానికి వెళ్ళబోతున్నాము. అక్కడ రామ విగ్రహ ప్రతిష్టాప బల రామ విగ్రహ ప్రతిష్టాపన, దాంతో పాటు ఆలయ నిర్మాణం ఏ విధంగా ఉంది దాన్ని చూసేందుకైతే ఇక్కడ నుంచి చాలా మంది ఆ ఏదైతే ఆ భక్తులంతా కావచ్చు లేదా బీజేపీ శ్రేణులంతా కూడా బయలుదేరేందుకు సిద్ధంగా ఉన్నారు. హిందూ ఆ ఇది మతానికి సంబంధించి హిందువులంతా ఒకటే, జై శ్రీరామ్ అనే నిదానంతో వాళ్ళంతా కూడా అయోధ్యకు బయలుదేరుతా ఉన్నారు. ఇది క్రౌడ్ అంతా కూడా ఒకే ట్రైన్కు సంబంధించినటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా పూర్తిగా బయలుదేరేందుకు సిద్ధంగా ఉన్నారు. మరికొద్ది సేపట్లోనే ఇక్కడ ట్రైను బయలుదేరబోతా ఉంది. వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్లకు సంబంధించి కౌంటర్ల వద్ద వాళ్ళ టికెట్లు తీసుకోవడం జరుగుతూ ఉంది. మనం పూర్తిగా చూడొచ్చు, ఇదంతా కూడా నరేంద్ర మోడీ కల్పించాడు. అయోధ్యను వెళ్ళబోతున్నాము, శ్రీరాముణ్ణి దర్శించుకోబోతున్నాము, మా జన్మ ధన్యమైంది. ఏదైతే ఎన్నో రోజుల కల హిందువులకు ఏదైతే రాముని యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి పెద్ద ఎత్తునైతే ఇక్కడ కౌంటర్లు ఏర్పాటు చేశారు. కౌంటర్లకు సంబంధించి వాళ్ళంతా కూడా ట్యాగులు వేసుకొని ఇక్కడ టికెట్ రిజర్వేషన్కు సంబంధించి వాళ్ళంతా కూడా తీసుకోవడం జరుగుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.